Hi guys, good morning, welcome back to channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. సో ఇప్పుడైతే చాయ్ పెట్టాను మా ఆయన కోసం. పాలు తినుగుళ్ళు ఉన్నాయన్నమాట, అందుకోసం అతను కొంచెం వాటర్ పాలు వేసేసి పెట్టాను. కొన్ని పాలకి వెళ్దాం వెళ్దాం అనుకునేసరికి ఇంకా వర్షం పడుతుంది. నిన్న నైట్ నుంచి కంటిన్యూగా పడుతుంది. నిన్న ఈవినింగ్ వెళ్దాం అనుకున్నారు, అప్పుడు తీసుకురావడం అవ్వలేదు, ఇప్పుడు కూడా అవ్వలేదు. సో ఇంకా అలాగా తుఫాన్ అంటాం కదా, సో అలాగ చితాడి పడుతూనే ఉందనమాట. సో ఇక్కడైతే రైస్ పెట్టాను. పాపకి స్కూల్ అయితే ఈరోజు సెలవు అయితే ఇవ్వలేదు, ఇంకా నాకు ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి రాలేదనమాట. సో అంతలోపు ఫస్ట్ అయితే మనం రెడీ చేసేద్దాం, ఏం జరిగితే ఏం జరిగిందని చెప్పేసి రెడీ చేసేస్తున్నాను. అన్ని స్కూల్కి మ్యాక్సిమం సెలవులు ఇచ్చారంట, ఈ స్కూల్కి అయితే సెలవు ఇవ్వలేదు. మన టైం అనమాట. ఫోన్లన్నీ సెలవు ఇవ్వకుండా ఉంటే ఒక అందుకు మంచిదే, అక్కడికి వెళ్ళి చక్కగా ఉంటుంది, ఇంటి దగ్గర ఉంటే అల్లరి పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే చాయ్ అయిపోయినాక ఇక్కడ పంచమట్లు విత్ చట్నీ అన్న చారు చేయాలి. సో ఫస్ట్ ఫస్ట్కి ఇవన్నీ రెడీ చేసేసి దానికైతే బాక్స్ పెట్టేద్దాం అనుకుంటున్నా. సో ఇక్కడైతే చారు అయితే తాలింపు పెట్టేసి చేసేసాను అనమాట. ఇటు పక్క వచ్చేసరికి కూర చేస్తున్నాను. యాక్చువల్గా తను కర్రీ ఇప్పుడు తిందో, ఒకటి చారు అన్నం నిన్నైతే తిన్నదనమాట, అందుకోసమే చారే చేశాను యాక్చువల్గా. కొన్ని కూర కూడా పెడదాము, తింటే తిన్నది లేదంటే లేదని చెప్పేసి. టమాటీ చిన్నోడు వండుతుంది, దానికి చిన్నోడాలంటే ఇష్టం యాక్చువల్గా. ఇదిగోండి టమాటీలు కోసాను, వేపుతున్నా. ఇదైతే అయిపోయింది, మూత పెట్టేస్తాను అందాక. ఇంకా దోశలు వేయడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇటు పక్క అయితే కూర, టమాటీలు బాగా మగ్గుతున్నాయి. Morning, good morning. ఇప్పుడు ఒక ట్విస్ట్ చెప్పనా మీకు? అన్నీ వండేసాను, ఆ కూర అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది, దోశలు వేసేసాను, చట్నీ చేసేసాను. లేదు నాన్న స్కూల్ సెలవంట, చెప్పింది విను. చట్నీ అయిపోయింది, అట్లు డిష్లో వేసేసాను, బాక్సులు తెచ్చి ఇక్కడ పెట్టేశాను ఆల్రెడీగా ఉండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి వాటర్ బాటిల్ పెట్టేసి బ్యాగ్లో పెట్టేశాను. పెట్టేసిన వెంటనే ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చిందనమాట స్కూల్ నుంచి, రెయిన్ ఫాల్ వల్ల హాలిడే ఈరోజు డిక్లేర్ చేస్తున్నామని. మన టైమింగ్ అనేది ఇలా ఉంటుంది,
యాక్చువల్ తుఫాన్ వల్ల నిన్న ఈరోజు డిక్లేర్ చేశారు. బట్ ప్రైవేట్ స్కూల్స్కి ఇన్ఫర్మేషన్ లేట్గా అందిందంట. ఆల్రెడీ అప్పటికే స్కూల్స్కి పిల్లలు వచ్చారు. మళ్ళీ క్యాన్సిల్ చేయడం ఎందుకని నేను రన్ చేస్తాను.
అందుకోసమా. యాక్చువల్గా నేను ఈవినింగ్ ఆ మేడంకి నేను అడిగితే ఇంకా మాకు ఇన్ఫర్మేషన్ రాలేదంటే స్కూల్ నుంచి అన్నారనమాట. సో ఇంకా రాలేదు కదా, మన పని మనం చేసుకోవాలి, ఇంకా పంపించాలి అనేసి నేనైతే అనుకున్నాను. ఇగోండి ఆల్మోస్ట్ అయిపోయింది, చిన్నొడియాలు కూడా వేసేసాను, ఇది కూడా అయిపోయింది. బట్ అసలు ఎంత కష్టపడి లేచి మార్నింగే చేసి రైస్ కూడా ఇంకా పాపకి మాకు ఇద్దరికి పెట్టేసిన, కర్రీ కూడా పాప కోసం మా కోసం వండాను, అన్నీ చేసేసాను అనమాట. పోన్లేండి, ఇప్పుడు నెమ్మదిగా దోశలు వేసుకుంటాను. వేడి నీళ్ళు కూడా పెట్టేశాను, అయిపోయింది. ఏటే ఏటే లంచ్ బాక్స్ దాసేస్తాను, దాసే తెచ్చి స్కూల్ హాలిడే దాసి ఫోన్ చేశారు, లోపల పెట్టి అన్నీ పెట్టి, నువ్వే లోపల పెట్టి ఏడకు పడి అమ్మా, లోపల పెట్టి వెళ్ళు, అక్కడ పెట్టి నువ్వు ఏడకు ఫస్ట్. మా స్నానాలు అందరివి అయిపోయాయి అనమాట. ఇంకా పాప అయితే ఈరోజు అన్నం అడిగింది, అలాగో వండేసానని చెప్పేసి కూర అన్నమే కావాలంటే పెట్టాను, తినకపోయా అప్పుడు చెప్తానని చెప్పాను అనమాట. ఇంకా తనైతే ఆడుకొని తింటుంది. మా ఆయనకి ఇప్పుడు టిఫిన్ పెట్టాలి, ఇంకా టైం ఉంది యాక్చువల్గా, అతనికి ఇంకా డ్యూటీ టైం అవ్వలేదు. ఈరోజు వ్యాంగ్ రెడీ అయిపోయాము. ఇప్పుడైతే పూజ చేసేసుకుంటాం, పూజ చేసుకొని ఇంకా అతను నేను టిఫిన్ చేసేస్తాము. టైం ఇంకా నైన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. మా ఆయనతో డ్యూటీకి వెళ్ళిపోయారు, ఎలానో టైం ఉంది కదా ఇంకెందుకులే అని చెప్పేసి. యాక్చువల్గా టెన్కి డ్యూటీ, ఆల్రెడీ వెళ్ళిపోయి పావు గంట అయిపోతుంది. పూజ చేసేసుకొని ఇంకా టిఫిన్ కూడా చేసేసుకున్నాం మేము. తలుపు దగ్గరికి వేసాను అనమాట, గాలి వేస్తుంది అందుకోసం కొండెక్కిపోతే ఏంటని. నువ్వు కూడా అన్నం తినేసింది, గీతకు కూడా అన్నం తినేసింది, గుడ్ గర్ల్. సో ఇప్పుడైతే ఇంకా లక్ష్మి పని చేయాలి. తనైతే వచ్చి వేరే ఇంటికి వెళ్ళిందనమాట, అక్కడ చేసి వస్తాననేసి. సో అది మ్యాటర్. పదండి లోపలికి వెళ్ళిపోదాం.